ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, నేను మీ మోనిక. Bihar Elections కాస్త వేడి పుట్టిస్తున్నాయి. అయితే బీహార్ ఎలక్షన్స్‌కి సంబంధించి రకరకాల ఇష్యూస్ అనేవి అక్కడ తెర మీదకి వస్తుంది. ముఖ్యంగా ఈ SIR ప్రాసెస్ అనేది ఇంట్రెస్టింగ్ టాపిక్‌గా మారింది. దానికి సంబంధించింది ఈ టాపిక్ కూడా. ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఒక విషాదకరమైన సంఘటన జరిగింది. అదే రాజకీయ తుఫాన్‌గా మారడానికి కారణమైంది. Electoral rolls special intensive revision, దాన్ని SIR అని మనం చెప్పుకుంటున్నాం. ఎప్పుడైతే ఇది స్టార్ట్ అయిందో ఒక్క రోజులోనే ఒక వృద్ధుడు ఆత్మహత్య చేసుకున్నాడు దీనివల్ల. అదే ఇప్పుడు కలకలం రేపిన అంశం. అసలు ఏంటి, ఏం జరిగింది, ఈ అంశం ఏంటి, రాజకీయాలు దీని చుట్టూ ఎలా తిరుగుతున్నాయి అనేది ఫుల్ డీటెయిల్స్ చూస్తే ఈ SIR ఎన్ఆర్సీ భయం అనేది నెలకొందనే చెప్పొచ్చు. కేంద్ర ఎన్నికల సంఘం, అదేనండి ఎలక్షన్ కమిషన్, ఈ మధ్య కాలంలో బెంగాల్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ SIR అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఓటర్ల జాబితాని సవరించడం, నకిలీ పేర్లు తొలగించడం. అయితే అధికార తృణమూల్ CONGRESS, టీఎంసీ, సిపిఎం, CONGRESS లాంటి ప్రతిపక్షాలు ఈ SIR ప్రక్రియని తీవ్రంగా అపోజ్ చేస్తున్నాయి, వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకు? వాళ్ళ ఆరోపణలు ఏంటి అంటే ఈ SIR అనేది పౌరసత్వ చట్ట సవరణ సిఏఏ, జాతీయ పౌరుల రిజిస్టర్ ఎన్ఆర్సీలను అమలు చేయడానికి BJP ప్రభుత్వం చేస్తున్న ఒక కుట్రలో భాగం అని అంటున్నాయి. పత్రాలు లేని నిరుపేదలు, ముఖ్యంగా బెంగాలీలో మాట్లాడే ప్రజల ఓటర్ల జాబితా నుంచి తొలగించి వాళ్ళని విదేశీయులుగా చిత్రీకరించడానికి వీళ్ళు వేసిన ఒక ఫస్ట్ స్టెప్ అనేది ఈ విపక్షాలు కానీ వీళ్ళంతా వాదిస్తున్న ఒక మాట. అయితే ఈ భయం, ఉద్రిక్తత వాతావరణంలో కోల్కతా పరిధిలో పానీహటి లేదా బన్సోతురణి ఈ ప్రాంతంలో ఒక వృద్ధుడు ఆత్మహత్య చేసుకున్నారు. అయితే ఆ కుటుంబ సభ్యులు చేస్తున్న ఆరోపణ ఏంటి అంటే ఆ వృద్ధుడు కొంతకాలం నుంచి ఎన్ఆర్సీ అమలు మీద తీవ్ర భయంతో ఉన్నాడట. తనను తన కుటుంబాన్ని బంగ్లాదేశ్కు పంపుతారేమో అని చాలా ప్రెషరైజ్ అయి ఉన్నాడు. అయితే SIR ప్రకటన ఎప్పుడైతే వచ్చిందో ఈ భయం పెరిగిపోయింది దానికి. సో ఆత్మహత్య చేసుకునే వాళ్ళకు వెళ్ళింది అని వాళ్ళ ఫ్యామిలీ అంతా చెప్తున్నారు. ఇక రాజకీయంగా ఎలాంటి గందరగోళం నెలకొని ఉంది అంటే ఈ ఆత్మహత్య సంఘటన రాష్ట్ర రాజకీయాలను ఒక్కసారిగా వేడెక్కించేలాగా చేసింది. తృణమూల్ CONGRESS టీఎంసీ వైఖరి ఎలా ఉంది అంటే వృద్ధుడి ఆత్మహత్యకు నేరుగా కేంద్రం BJP ని తప్పుపడుతుంది. ఎలా టీఎంసీ మంత్రులు ఆరోపణలు చేస్తూ BJP యొక్క ఎన్ఆర్సీ, సిఏఏ ప్రచారాలు అయితే ఏవైతే ఉన్నాయో ప్రజల్లో ఇంత భయాన్ని, ఒత్తిడిని పెంచుతున్నాయని, సో ఎలక్షన్ కమిషన్ కూడా దీనికి బాధ్యత వహించాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ SIR పేరుతో నిజమైన ఓటర్లలో ఒక్కళ్ళ పేరు తొలగించినా భారీగా నిరసన ఉద్యమం చేపడతామంటూ టీఎంఎస్ హెచ్చరికలు పంపుతూ ఉంది. ఇక ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా ఓటర్ల జాబితాను మార్చే ప్రయత్నం ప్రజాస్వామ్యాన్ని ద్రోహం చేయడమే అని హెచ్చరించారు కూడా ఆవిడ. ఇక భారతీయ జనతా పార్టీ వర్షన్ ఏంటి, ఏం చెప్తుంది అంటే సో ఎప్పుడూ రాజకీయ ప్రత్యారోపణలు జరుగుతూనే ఉంటాయి, ఆరోపణలు గట్టిగా ఖండించడం జరుగుతుంది. టీఎంసీ ప్రభుత్వం కావాలని SIR ప్రక్రియ వివాదాస్పదం చేస్తుంది. ఎన్ఆర్సీ కానీ సిఏఏ కానీ భయం సృష్టించడం, రాజకీయ లబ్ధి పొందాలని చూస్తుందనే ఆరోపణలు ఇవన్నీ కరెక్ట్ కాదనే పాయింట్లో సమర్థించుకుంటుంది. ఈసీ కేవలం భారతీయ పౌరులను మాత్రమే ఓటర్లుగా ఉండేలాగా చూడటమే వాళ్ళ పనని, అందులో రాజకీయం ఏమీ ఉండదు అని BJP ఒక పక్క సమర్థించుకుంటూ వస్తుంది. మరి ఇలాంటి గందరగోళం జరుగుతున్న టైంలో ఎన్నికల సంఘం ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు చేసిన ఈ అఖిలపక్ష సమావేశం కూడా చాలా హాట్గా సాగింది. TMC, CPM, Congress party SIR యొక్క పాయింట్ని అనేక రకాలుగా ప్రశ్నిస్తున్నారు. పౌరసత్వానికి రుజువుగా ఇన్ని పత్రాల మీద ఎందుకు ఆధారపడుతున్నారు, ఈ 3 నెలల గడువు క్లియర్ అవ్వలేదని వాదనలు తెలుపుతున్నాయి. ఇంకోవైపు BJP సిఏఏ క్యాంపులు కూడా ఏర్పాటు చేస్తూ ఓటర్లకు సపోర్ట్ చేస్తుందనే ఆరోపణలు ఈసీ అపోజ్ చేసింది. అలా ఏం చేయట్లేదని చెప్పింది. సో ఈ సిఏఏ క్యాంపులు అనేవి రాజకీయ పరంగా ఉన్నాయి, ఎలక్షన్ కమిషన్కి వాటితో ఎలాంటి సంబంధం లేదని ఒక క్లారిటీ ఇస్తుంది. సో మొత్తంగా ఏం జరుగుతుందంటే, ఎప్పుడైతే ఒక వృద్ధుడు ఆత్మహత్య చేసుకోవడం జరిగిందో, ఈ SIR, ఎన్ఆర్సీ, సిఏఏ ఇలాంటి సెన్సిటివ్ టాపిక్స్ అనేవి కూడా రాజకీయ అస్త్రాలుగా మార్చాయి మిగతా వాళ్ళకి. ఈ వేడైతే ఇప్పట్లో తగ్గుతుందా అంటే అస్సలు కాదు అని తెలుస్తోంది. ఎలక్షన్ కమిషన్ యాక్షనా, BJP కావాలని చేస్తుందా, ప్రతిపక్షాల ఆరోపణలు అంటే ప్రజల ప్రాణాలు బలి తీసుకోవడం మాత్రం వాస్తవం. రాజకీయాలకు సంబంధించి ఇలా జరుగుతుంది మరి అక్కడ ఎలక్షన్స్ టైంలో. మరి దీని మీద కరెక్ట్ అంటారా, ఏమంటారు, మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much.